హాయ్ అండి, welcome to GS property. ఈరోజు మనం ఈ బీటీ రోడ్కి ఆనుకునే ఇరవై గుంటల భూమి చూడడానికి వచ్చాము. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈరోజు చూపించబోయే ప్రాపర్టీ నేను ఓన్లీ ఇరవై గుంటల భూమి అండి. ఇది అర్జెంట్ సేల్కు ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడండి. బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకునే ఉంటుంది. మనకు రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి ఒక వంద అరవై ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. ఇది ముందు మీరు చూస్తున్నారు, ఇక్కడ రిసార్ట్ ఉంది. ఆ రిసార్ట్కు వెళ్తుంది ఈ రోడ్ వచ్చేసి. లొకేషన్ వచ్చేసి మనకు Sangareddy district, zaheerabad డివిజన్, ఝరాసంగం మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. నీమ్స్ సరౌండింగ్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఆల్మోస్ట్ ఇక్కడ చాలా వెంచర్ అవుతున్నాయి. మీరు సాయిల్ చూస్తే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఇది black top road first bit. కేవలం ఇరవై గుంటల భూమి మనకు సేల్కి వచ్చింది. N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఐదు కిలోమీటర్ అవుతుంది ఫ్రెండ్స్. అది కూడా మనకు బ్లాక్ టాప్ రోడ్ వెళ్ళాలి. Black top road first bit. ఇది ముందు చూస్తున్నారు, ముందు చాలా పెద్ద land ఉంది. ఇది కూడా వెంచర్ కాబోతుంది. కాబట్టి ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఈ స్పాట్ వచ్చేసి దీనికి ఇమీడియట్లీ క్లోజ్ చేయండి. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇది డైరెక్ట్ ప్రాపర్టీ రైతు దగ్గరికి వెళ్ళి సేల్కు రావడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు. వన్ సిఆర్ పర్ ఎకర్ చెప్పడం జరిగింది. హాఫ్ ఎకర్ కాబట్టి ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్గా ఉంటుంది. స్క్వేర్ బిట్ ఉంటుంది. మనకు షేప్ మాత్రం బాగుంటుంది ఈ land ది. మీరు చూడొచ్చు. పది పది గుంటలైనా తీసుకోవచ్చు ఇద్దరు. ఇలా సాయిల్ చూసుకుంటే pure red soil, black top road first bit, N H sixty five Mumbai highway నుంచి కేవలం ఐదు కిలోమీటర్లు ఉంది. మనకు ఝరాసంగం మండల్ ఏదైతే నీమ్స్ ఉందో అక్కడ ఈ ప్రాపర్టీ ఉంది. ఇక్కడ వెంచర్లలో చాలామంది కొంటున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీ రైతు దగ్గర ఉంది. చాలా ఛాన్స్లో ఉంది. మీకు ఎకరాలలో తీసుకోండి. ఇది హాఫ్ ఎకర్ ఉంది, ఓన్లీ ఇరవై గుంటల భూమి, హిందూస్ ప్రాపర్టీ ఉంది. క్లియర్ డాక్యుమెంట్ ఉంది ఆల్రెడీ. ఇది రోడ్ ఫేస్ అని నేను చూపిస్తున్నాను, మొత్తం రోడ్ ఫేస్. ఈ రోడ్ వచ్చేసి మనకు ముందు విలేజ్కి వెళ్ళేసి మళ్ళీ ఝరాసంగం వస్తుంది. ఇలా మంచి షేప్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. యాభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ చెట్టు నుంచి ఈ రోడ్ ఫేస్ అండి. మనకు బిస్కెట్ టైప్లో ఈ ప్రాపర్టీ ఉంది. Thank you.